రవీందర్ గారు నమస్తే.
అన్నగారు నమస్కారం అండి. నమస్కారం.
ఏం జరిగింది అసలు కౌశిక్ రెడ్డికి మీకు అక్కడ ఏం జరిగింది? ఎందుకు గొడవ కావాల్సి వచ్చింది?
జిల్లా పరిషత్ సమావేశాలు నడుస్తూ ఉంటే డిఓని సస్పెండ్ చేయాలని చెప్పి గలాటా చేసిండు.
ఆ,
ఒక half an hour 45 minutes దాకా కలెక్టర్ని కూడా అటకాయించిండు.
okay. ఆ,
సభా కార్యక్రమాలు సజావుగా నడిచేటువంటి ఒక టైంలో ఇష్టం ఉన్నట్టుగా హీరోయిజం, రౌడీయిజం ప్రదర్శించి కింద కూర్చునేటువంటి ఒక న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మేము ఓపిక పట్టినాం.
ఆ,
వాస్తవానికి మాకు నిన్న చివరి సమావేశాలు, జడిపి చివరి సమావేశాలు, గౌరవ మంత్రి గారిని సన్మానం కోసం పిలిచినాము.
ఓకే.
మా ఆఖరి ప్రోగ్రాం కాబట్టి సమస్యల కంటే ఎక్కువ ఎందుకంటే సన్మాన కార్యక్రమం చేపించుకుందామనే ఆలోచనలో ఉండి నేను అయితే జడిపి ఫ్లోర్ లీడర్గా ఒకటే విషయం అడిగిన, కార్యక్రమం చేసింది అయిపోయింది కదా, సన్మాన కార్యక్రమం ఉంది, సభను సజావుగా నడిపించాలని చెప్పేస్తే ఇక ఆ పెద్ద మనిషి నోటికి ఇష్టం ఉన్నట్టుగా, అరే నువ్వేందిరా నీ బతికేందిరా, నువ్వు కాంగ్రెస్ కమ్ముడు వేణు నువ్వురా, అది ఇది అని చెప్పిచ్చేసి చంపేస్తా, నీ అంత చూస్తా, నేను చంపేస్తా అని చెప్పి నీకు పొన్నం ప్రభాకర్ అన్న నీకు ఎంత ఉంటుందో చూస్తాను అని చెప్పి ఇష్టానుసారంగా నోటికి ఎంత అంత ఒక గౌరవప్రదమైన హోదాలో ఎమ్మెల్యేగా ఉండి ఇష్టానుసారం మాట్లాడిండు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును, బెదిరిస్తాను, చంపేస్తాను కూడా. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే
దాని మీద వాగ్వాదం జరిగింది. మేము కూడా 100% యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఈరోజు కరీంనగర్ 1 టౌన్ సిఐ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది.
ఉమ్, ఉమ్.
ఇస్తే యాక్షన్ కూడా తీసుకుంటా అని చెప్పిండ్రు.
అంటే చాలా మంది ఈ విషయంలో ఈయన బీసీలనే టార్గెట్ చేసి మాట్లాడుతా ఉన్నాడు. ఏదైతే ఇప్పుడు మినిస్టర్ గా ఉన్నట్టు పొన్నం ప్రభాకర్ని కావచ్చు, మిమ్మల్ని కావచ్చు, ఇప్పుడు అంతకుముందు కూడా మా కెమెరామెన్ బీసీ బిడ్డనే, ముదిరాజు బిడ్డ.
ఎస్ ఎస్ అన్న అందులో ఈటెల రాజేందర్ గారు కావచ్చు, అందరిని ఎవరిని తీసుకున్నా బీసీలనే.
ఆ,
అన్న నేను ఒక అంశం అడుగుతా ఉన్నా, ఇవాళ కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి హుజురాబాద్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నేను గెలవకపోతే నా భార్య బిడ్డల నా కుటుంబం యొక్క శివయాత్ర చూస్తారని చెప్పి మేము అందరం విషయం దాగి చచ్చిపోతామని చెప్పి బ్లాక్ మెయిల్ చేసి ఇవాళ బీసీ ఎస్సీ సామాజికంగా అట్టడుగు స్థాయిలో కొంచెం సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకు, అట్లాంటి ఓటర్లను ప్రలోభ పెట్టి గెలిచిండు.
ఆ, ఉమ్, ఉమ్, అవును
ఇవాళ అమాయకంగా మా వాళ్ళంతా నమ్మి ఓట్లు వేసిండ్రు.
అవును.
కొడుకు ఎక్కడ చచ్చిపోతాడో ఓట్లు లేకపోతే నిజమే అని చెప్పి వాని మాటలు నమ్మి వాళ్ళ
ఆ,
మొత్తం ఆయన ప్రతాపం అంతా బీసీ బిడ్డల మీదనే చూపిస్తాను. మరి ఎందుకు అర్థమైతే లేదు. బీసీలుగా మరి మేము బీసీలుగా మేము పుట్టడమే మేము చేసిన పాపమా నేరమా మాకు అర్థమైతే లేదు. మరి ఏందో ఇది.
ఉమ్. అంటే మీరు ఇప్పుడు మీరు జెడ్పీటీసీ అంతకుముందు కూడా సర్పంచ్ కూడా గెలిచినట్టు వ్యక్తే కదా?
2 సార్లు సర్పంచ్గా నేను 2001లో తెలంగాణ ఉద్యమం, 2001 తెలంగాణ ఉద్యమం కోసం పోలీస్ కానిస్టేబుల్ నౌకరు వదిలిపెట్టుకొని ఉద్యమానికి వచ్చిన నేను.
2001. అసలు మీరు కానిస్టేబుల్ జాబ్ వదిలేసిరా?
2000 కానిస్టేబుల్ జాబ్ వదిలిపెట్టి తెలంగాణ ఉద్యమం కోసం వచ్చిన, 2 మార్లు సర్పంచ్గా చేసిన, అదే బీఆర్ఎస్ పార్టీలో 16 సంవత్సరాలు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఏకదాటిగా చేసిన.
ఉమ్, ఉమ్,
తర్వాత మొన్న 2023లో నాకు పార్టీ విధానాలు స్థానికంగా ఉండేటువంటి నాయకత్వం నచ్చక నేను మొన్న కాంగ్రెస్లో చేరిన.
ఉమ్. అందుకే అంటాడు కదా పదే పదే.
ఇవాళ వాడు అమ్ముడు పోయిండని, ఆయన అమ్ముడు పోయిండని నన్ను అంటుండు.
ఆ!
2001లో నేను సర్పంచ్ ఉన్నప్పుడు ఈయన లాగ్ కట్టిండో లాగ్ కట్టలేదో నాకు తెలియదు, ఈయన ఎక్కడున్నాడో కూడా నాకు తెలియదు.
<laughs>
ఇవాళ తెలంగాణ ఉద్యమకారుల మీద రాళ్ళేసినటువంటి చరిత్ర. ఇలా అమ్ముడు పోయిండనే అర్హత ఈయనకెక్కడిది?
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ లో ఉండి బీజేపీతో మన బీఆర్ఎస్ తోటి లోపాయికార ఒప్పందం చేసుకొని ఇవాళ ఎమ్మెల్సీ సీటు కోసం ఈయనే డబ్బులు ఇచ్చి ఎమ్మెల్సీ సీటు కొనుక్కొని బీఆర్ఎస్ తో చేరిన వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ మేము సాదా సీదాగా ఉద్యమం చేసినాం, తెలంగాణ కోసం నికార్సైనటువంటి మాకు చరిత్ర ఉంది.
అవును. హ్మ్.
మీరు కేసీఆర్, అది కేటీఆర్, తర్వాత ఈటెల, హరీష్ రావు లాంటి వాళ్ళు, గీకురు రవీందర్ అంటే ఒక నికార్సైనటువంటి ఒక ఉద్యమకారుడని స్టిల్ టుడే ఈ రోజు కూడా వేరు వేరు పార్టీలో ఉన్నా కానీ చెప్తారు మా గురించి. మాకు చరిత్ర ఉంది.
హ్మ్.
నీకేం చరిత్ర ఉందో చెప్పు. రాళ్ళు రువిన చరిత్ర నీది.
అవును.
ఉద్యమకారుల మీద మానుకోట మీద దగ్గర రాళ్ళు రువిన చరిత్ర నీది.
అవును. రవీందర్ గారు నాకు తెలుసు. మీ రాజకీయ ప్రస్థానం తెలుసు. మీరు ఎన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారో కూడా తెలుసు. కాకపోతే ఇలాంటి ఎమ్మెల్యేలు మీరు ఎప్పుడైనా చూసారా? ఇట్లా ఇట్లా బిహేవియర్ చేయడం, ఇట్లా బూతులు తిట్టడం, చంపేస్తా అనడం.
మేము 2014 వరకు కూడా అధికారంలో లేము.
హ్మ్. హ్మ్.
బీఆర్ఎస్ అపోజిషన్ పార్టీలో ఉండి కూడా అక్కడున్న నాయకులను చూసినాం, జిల్లా నాయకులను చూసినాం, ఇవాళ రాష్ట్రం లోపల ఎంతో మంది ఎమ్మెల్యేలను చూసినాం.
హ్మ్. ఆ!
కానీ ఇంత నీచ నికృష్టమైనటువంటి ఒక రౌడీయిజం చేసి, గుండాయిజం చేసి, ఏది ప్రజలంటే, అందులో బడుగు బలహీన వర్గాలంటే ఒక ఏమైనటువంటి ఒక భావం ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేని అయితే నేను ఇంతవరకు చూడలేదు.
హ్మ్. హ్మ్.
ఇలా ఒక అసహ్యము, ఆ కౌశిక్ రెడ్డి పేరంటేనే అసహించుకునేటువంటి ఒక పరిస్థితి, వీడు ఒక ఎమ్మెల్యే అనేటువంటి ఒక పరిస్థితి తెచ్చుకున్నాడు.
ఆ! హ్మ్.
ఇట్లాంటి ఎమ్మెల్యేని మేము జీవితంలో ఎన్నడూ చూడలేదు, చూడబోం అనుకుంటున్నాను. నేనైతే
అంటే ఎట్లా ఏం యాక్షన్ తీసుకోబోతా ఉన్నారు?
మేము క్లియర్గా చెప్తున్నాం, మేము బీసీ సామాజిక వర్గం, బీసీ బిడ్డల మీద నీ యొక్క ప్రతాపం చూపిస్తున్నాం.
ఆ! హ్మ్. హ్మ్.
మేము ఖచ్చితంగా 48 అవర్స్, ఈ రోజు నుంచి 48 గంటలలో క్షమాపణ చెప్పాలి బేషరతుగా ఒకటి.
హ్మ్. హ్మ్.
తర్వాత బీఆర్ఎస్ అధిష్టానం కూడా ఆలోచన చేయాలి.
హ్మ్.
ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఒక దుష్టులను పార్టీలో ఉంచుకుంటే పార్టీకి అపవాదం వస్తుంది, ఇతన్ని పార్టీలకి సస్పెండ్ చేయాలి.
హ్మ్.
ఈ రెండు చర్యల్లో ఏదో ఒకటి కనుక చేయకపోతే 48 గంటల తర్వాత మేము ఖచ్చితంగా ఒక కార్యాచరణ ప్రకటిస్తాం, సంగతి ఏందో చూస్తాం.
హ్మ్.
ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను మళ్ళీ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని కూడా పనిచేస్తున్నా, జాజుల సీనన్న నాయకత్వంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు కూడా పనిచేస్తున్నా.
హ్మ్. మీరు ఓకే. హ్మ్.
నా ఇంకా ముదిరాజు సంఘాలు నేను ముదిరాజు జిల్లా ప్రధాన కార్యదర్శికి కూడా పనిచేస్తున్నా.
ఓకే.
ఇవాళ నేను పూలే అంబేద్కర్ ఆశయ సాధన కోసం జీవితకాలం ఈ 25-30 సంవత్సరాల నుంచి నా జీవితం, నాకుండే రాజకీయాన్ని అంతా వాళ్ళ ఆశయ సాధన కోసం పనిచేసిన వ్యక్తిని.
హ్మ్.
ఇవాళ మమ్మల్ని ఇంత నీచంగా మాట్లాడితే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే లేదు. ఎక్కడికైనా తెగిస్తాం, ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఒక కార్యాచరణ అవసరము అయితే పూలే గారి యొక్క విగ్రహం ముందు దీక్షలు చేస్తాము.
హ్మ్.
ఈయన చరిత్రను ఇప్పటికే తెలిసిపోయింది తెలంగాణ రాష్ట్రం అంతా, బండారం అంతా బయట పెడతాం. ఇతని చరిత్ర, ఇతని వసూలు కార్యక్రమం అంతా కూడా మేము బయట పెడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Thank you అండి లైవ్ లోకి వచ్చినందుకు.
అన్న అన్న.